మనుషుల్లో మానవత్వం గురించి అబ్దుల్ కలాం చివరిసారి చెప్పిన కథ. ఓ తండ్రి కొడుకులు గుడికి వెళ్లారు. ముఖద్వారంలో ఉన్న స్తంభాలపై చెక్కిన సింహం ముఖాలను చూసిన కొడుకు భయపడతాడు. భయంతో, "నాన్నా, పరిగెత్తు, సింహం మనల్ని చంపేస్తుంది" అని కేకలు పెట్టాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకుని దగ్గరగా తీసుకుని, "అలా భయపడకు బాబూ, అవి కేవలం శిల్పాలు మాత్రమే, అవి మనల్ని ఏమీ చేయవు" అని చెప్పాడు. ఆ కుర్రారు సందేహంగా, శిల్పరూపంలో ఉన్న సింహం మనల్ని ఏమీ చేయనప్పుడు అదే రూపంలో ఉన్న దేవుడు మనకు ఎలా మేలు చేస్తాడు అని అడిగాడు. ఆ మాటలు విన్న తండ్రి తన డైరీలో ఇలా రాసుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా దగ్గర వాడి ప్రశ్నకు సమాధానం లేదు. కాని అప్పటినుంచి దేవుణ్ణి శిల్పాల్లో కాకుండా మనుషుల్లో వెతకడం ప్రారంభించా. దేవుడు కనిపించలేదుగాని మానవత్వం కనిపించింది అని.